Shalom to you all. Praise the Lord. మరి ఒక మంచి రోజులోనికి welcome. ఈ మంచి రోజున దేవాది దేవుని ముఖదర్శనము చేసుకొని మన మంచి గొర్రెల కాపరి కౌగిల్లో మనమందరము సురక్షితంగా ఉందామని విశ్వాసముతో ఆయన పాద సన్నిధికి చేరుకొని రోజులో మొదటి సమయాన్ని ప్రభు సన్నిధిని మనము సమర్పిద్దాం. మన యొక్క జిహ్వా బలును సమర్పిద్దాం. మన ప్రార్థనను ధూపముగా ఆయన సన్నిధిని వేద్దాం. యెహోవా, నా మాటలు చెవిని పెట్టు తండ్రి, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచయ్యా. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము తండ్రి. నిన్నే ప్రార్థిస్తున్నానయ్యా. ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడునయ్యా. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉంచుతున్నానయ్యా. నాకు సహాయం చేయండి. ఈ రోజంతటిలో మీ యొక్క బాహు నాకు తోడుగా ఉంచండి. మీరు లేకుంటే నేనేమి చేయలేనయ్యా. ఈ సాతాను శోధనలు నేను ఎదుర్కోలేనయ్యా. నేను అసమర్థుణ్ణి ప్రభువా, అశక్తురాలని ప్రభువా. మీరు నాకు తోడుగా ఉంటే నేను బలవంతుణ్ణి. నా కొరకు పొంచి ఉన్న ప్రతి సాతాను శక్తులను నేను ఎరగగలను ప్రభువా. మీరు నాకు సహాయం చేస్తే ప్రతిదానిలోనూ నేను మీతో పాటు నడవగలను ప్రభువా. మీ సహాయం నాకు కావాలి, మీ తోడు నాకు కావాలని వినయంతో, విధేయతతో, తగ్గింపు హృదయంతో ప్రభు సన్నిధిని దావీదు ప్రార్థించినట్లుగా ప్రార్థిస్తామండి. కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. చివరి వరకు ఉండి దేవాది దేవుని సన్నిధిలో మన యొక్క ప్రార్థనలు సమర్పించండి. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. నిర్దోషమైన చేతులెత్తి ప్రభువ మోకరిల్లి నిన్ను ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున, పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి తండ్రి. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువ. ఈ ఉదయాన నీ కృపతో, నీ యొక్క బాహుల్యముతో నింపండి ప్రభువ. నీ శక్తితో నింపండి ప్రభువ. పునరుత్థానపు శక్తి వారి జీవితంలో ప్రవహించును గాక. శత్రువులను ఎదుర్కొనడానికి సర్వాంగ కవచమునకు మాకిచ్చి యుద్ధమునకు సిద్ధపడు మనసును దయచేసి ఈ లోకంలో ప్రతిదానిని ప్రతిదానిని జయించుటకు సహాయము చేయండి. ఎందుకనగా ప్రభువా, దేవా, మీరు ఈ లోకమును జయించున్నారు కనుక మేమును మీ ద్వారా ఈ లోకమును జయించుటకు బలము గలవారమని రూఢిపరచుకొంచున్నామయ్యా. విరోధులు అనేక మంది ప్రభు ఆగ్రహముతో మా మీద పోరాటమునకు సిద్ధపడుచుండగా శత్రువు ఆగ్రహమునంతటిని చల్లార్చండి తండ్రి. నిర్నిమిత్తముగా బాధింపబడు వారి యొక్క ఆక్రందనలు వినండి అయ్యా ప్రభువ. బాధించు వారిని తండ్రి సంరక్షించండి తండ్రి. ప్రభువ, విరోధుల పక్షముగా వ్యాజ్యమాడండి ప్రభువ. న్యాయమును జరిగించండి ప్రభువ. నీ న్యాయ విధి ప్రకారము తండ్రి మమ్మల్ని నడిపించండి ప్రభువ. మనుషులను రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడని మీరు సెలవిచ్చినారు తండ్రి. కనుక అయ్యా, ప్రతి సమస్యను, ప్రతి పరిస్థితిని మీ పాద సన్నిధిలోనే సమర్పిస్తున్నామయ్యా.
మేము పూర్తి విశ్వాసంతో నిరీక్షణతో ప్రభువ నీ యందు సంతోషించు భాగ్యాన్ని దయచేయండి ప్రభువ. ధాన్య ద్రాక్ష రసములు విస్తరించే నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము తండ్రి నీ బిడ్డలందరి హృదయాలను నింపండి ప్రభువ. మీ కృపాతిశయమును బట్టి సంతోషించుటకు, ఉల్లసించుటకు, నీ యందు సంతోషించుట ద్వారా బలమును పొందుకొనుటకు ప్రతి వారికి జ్ఞానమును దయచేయండి తండ్రి. నీ యొక్క జ్ఞానంతో నింపండి తండ్రి. ఈ లోక జ్ఞానము నీ దృష్టికి వెరితనమై ఉండగా ప్రభువ, నీ యొక్క జ్ఞానముతో నింపండి ప్రభువ. ఈ రోజంతటిలో ఎదురొచ్చే ప్రతి దానిని ఎదుర్కొనుటకు ప్రభువ జ్ఞానంనిచ్చి వివేచననిచ్చి నడిపించండి. అక్కరతలతో ఉన్న వారి అక్కరతలన్నీ తీర్చండి ప్రభు. అనారోగ్యంగా ఉన్న వారందరి కట్లను విడిపించండి, స్వస్థపరచండి. యెహోవా రాఫా, మీరు పేరు పెట్టి పిలిచే దేవుడవు ప్రభువ, చూచుచున్న దేవుడవు ప్రభువ. ఎండిన హృదయాలను ప్రభువ, ఎండిన బ్రతుకులను చిగురింప చేయండి తండ్రి. నీ ఆత్మ కార్యములు వారి జీవితంలో జరిగించండి ప్రభువ. ప్రతి వారిని దర్శించండి తండ్రి. మీ దర్శనముతో ప్రభువ ప్రతి ఒక్కరి హృదయమునైనా మాంసపు హృదయము వలె నూతన జీవమును, నూతన హృదయమును పొందుకొందురుగాక. జరిగిపోయిన వాటన్నింటినీ గురించి ప్రభువ చింతించక జరగవలసిన దానన్నింటినీ దేవుని పాదముల చింత పెట్టినాను కనుక చింత యావత్తు నీ మీద వేసి నేను ముందుకు సాగిపోతానని నిశ్చయత ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. ఎంతో కాలంగా సతాయిస్తున్నటువంటి పనులు, పూర్తవని పనులు, వెనకకు వెళ్తున్నటువంటి పనులన్నీ కూడా ఈరోజు పూర్తి చేయడానికి మీ సామర్థ్యమును, మీ శక్తిని దయచేసి ముందుకు నడిపించండి ప్రభా. ఉదయం నుంచి సాయం సమయం వరకు బలముతో, శక్తితో, జ్ఞానముతో నింపి నీ కౌగిల్లో దాయమని, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనినప్పటికీ మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడు కనుక, కనుపాపను కాపాడినట్లు కాపాడువాడు నాతో ఉన్నాడు కనుక, నన్ను ముట్టినవాడు తన కనుగుడ్డుతో ముట్టువాడితో సమానమని, నా తరపున వ్యాజ్యమాడువాడు, యుద్ధమాడువాడు నా దేవుడు, నా కొండ, కోట, ఆశ్రయ దుర్గము, నేను ఉన్నాను కనుక నాకు భయము లేదని ప్రభువ ధైర్యముగా బ్రతుకుచు నీకు నమ్మకంగా జీవించే బ్రతుకును ప్రతి ఒక్కరికి దయచేసి ఆశీర్వదించి హెచ్చించి తలగా ఉంచి పైవారిగా ఉంచమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, ప్రార్థన అవసరతలన్నీ మీ పాదముల యొద్ద సమర్పిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day everyone.